భగవద్బంధువులందరికీ కూడా ఆ రాముడి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తాను. జై శ్రీరామ్. ఈ సపోర్ట్ తక్కువ ఉంది కాబట్టి ఎవరు ముందరలేరు కూడా. జై శ్రీరామ్, జై శ్రీరామ్. నేను నేను ఒక ఫోన్ చేస్తే ఇంకా పోయినా లేదు, వచ్చి తాళం ఎట్లేస్తారు అంటే మీ లోపల ఏదో బలహీనత ఉంది, మీరు ఐకమత్యంగా లేరు. మొదటి నుంచి కూడా మనకున్న ఇబ్బంది ఏంటంటే హిందూ బంధువుల మధ్యన ఐక్యత తక్కువ ఉందనేటువంటి దాన్ని అధికారంలో ఉన్నటువంటి పార్టీలు అడ్వాంటేజ్గా తీసుకుంటున్నారు. అలా దయచేసి అలా కొట్లాడుకోకూడదు ప్లీజ్. అంటే మీడియా మిత్రులు లేకపోతే బయటి ప్రపంచానికి మనం మాట్లాడేది తెలియదు, వాళ్ళని ఏమనకండి దయచేసి. కొంచెం మీకు ఇబ్బంది అయినా వాళ్ళని ఏమనకండి, నేను మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుస్తాను. సో హిందూ సమాజం చైతన్యవంతం కాకపోతే అనేక రకాలైనటువంటి నష్టాలు ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. దానికి ఒకటి కాదు వంద ఉదాహరణలు చెప్పుకోవచ్చు. మూడు రోజుల క్రితం మాలేగావ్ అనేటువంటి ఒక కోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. మాలేగావ్ అనేటువంటి ఒక ఊర్లో జరిగినటువంటి బాంబ్ బ్లాస్ట్లకు సంబంధించి మాలేగావ్ కోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. అప్పుడు ఆ కేసులో ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి పోలీస్ అధికారి ఒక ముస్లిం అధికారి. ఆ ముస్లిం అధికారి నిన్న మీడియాతో మాట్లాడుతూ ఒక మాట చెప్పిండు, దేశంలో మొట్టమొదటిసారిగా హిందువులని టెర్రరిస్టులుగా చూపించాలనేటువంటి ప్రయత్నం యూపీఏ వన్ కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది. అప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ సింగ్ గారు రెండు వేల ఎనిమిదిలో మాలేగావ్లో బాంబ్ బ్లాస్ట్ జరిగితే ఇది హిందూ తీవ్రవాదులు చేసిండ్రు అని చెప్పి ఎఫ్ఐఆర్ లో హిందూ తీవ్రవాదులు అనే పదాన్ని చొప్పించి ఆఖరికి ప్రస్తుత వారి సర్సంఘ చాలక్ ఆర్ఎస్ఎస్ పెద్దలు గౌరవనీయులు మోహన్ భగవత్ గారిని కూడా అరెస్ట్ చేయమని చెప్పి ఒక ముస్లిం అధికారిని ఆదేశిస్తే ఆయన నేను నిబంధనలకు విరుద్ధంగా ఆయన అరెస్ట్ చేయలేనని చెప్పి మోహన్ భగవత్ గారిని అరెస్ట్ చేయకుండా ఆపిండు. రెండు వేల ఎనిమిదిలో ఒక ముస్లిం అధికారి, పోలీస్ అధికారి. సార్ మీరు చెప్తుంది చట్టానికి వ్యతిరేకంగా ఉంది, ఈ కేసుకి మోహన్ భగవత్ గారికి సంబంధం లేదు, ఈ కేసులో మోహన్ భగవత్ గారి ఆదేశాలు లేవు, అసలు నిందితులు హిందూ తీవ్రవాదానికి సంబంధం లేదని ఒక ముస్లిం విశ్వసిస్తే ఆ రోజు ఆ కేసులో మోహన్ భగవత్ గారిని అక్యూజ్గా చేర్చలేదు మహారాష్ట్ర ప్రభుత్వం. కానీ జమ్మూ కాశ్మీర్ లో పనిచేసేటువంటి ఒక కల్నల్ దేశం కోసం చచ్చిపోతారు కల్నల్లు, వీళ్ళంతా పాకిస్తాన్ ఏజెంట్లుగా మారి ఇస్లాం టెర్రరిజానికి వ్యతిరేకంగా హిందువులలో టెర్రరిస్టులు ఉండాలని ఒక ముద్ర వేసినందుకు ఒక తప్పుడు కేసును బనాయించి ఒక సాధ్విని కూడా పురుష పోలీసులతో కొట్టించి ఇరవై నాలుగు రోజులు ఇంట్రాగేషన్ చేసి చివరికి ధర్మం గెలిచింది, కానీ ఆలస్యమైంది.
దాదాపు పద్దెనిమిది ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళు కష్టపడాల్సి వచ్చింది. ఆ రోజులలో రాములవారి వనవాసం పద్నాలుగు ఏళ్ళు చేయాల్సి వస్తే హిందువులు తీవ్రవాదులు కాదని కోర్టు జడ్జిమెంట్ చేయడానికి మన ప్రజాస్వామిక దేశంలో పద్దెనిమిది ఏళ్ళు కొట్లాడాల్సి వచ్చింది. చెయ్యని తప్పుకు ఒక కల్నల్ తొమ్మిది సంవత్సరాలు జైల్లో ఉండాల్సి వచ్చింది. ఇది ఈ దేశంలో హిందూ మతం మీద జరుగుతున్నటువంటి ఒక సిస్టమేటిక్ గా జరుగుతున్నటువంటి దాడి. నాకేమైతుంది, అయోధ్యలో ఏమైతే నాకేం సంబంధం, పక్కూర్లో ఏమైతే మెదక్లో అయితే నాకేందని సిద్దిపేట వాళ్ళు అనుకున్నా, సిద్దిపేటలో అయితే నాకేందని సంగారెడ్డి వాళ్ళు అనుకున్నా, చివరికి ఏం జరుగుతుంది దానికి ఉదాహరణ మాలేగావ్ పేలుడు. ఒక సాధ్వి కాషాయం బట్టలు వేసుకున్న ఒక సాధ్విని తీసుకుపోయి దాంట్లో రిమాండ్ లో పెట్టి పురుష పోలీసులతో ఇంట్రాగేషన్ చేసింది. దానికి ఇప్పుడు జరుగుతున్న మెదక్లో జరుగుతున్నటువంటి సంఘటనలకి ఏమైనా తేడా కనబడుతుందా? ఎందుకంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు రెండు వేల ఎనిమిదిలో మీకు అందరికీ తెలుసు, మెదక్లో ఒక పెద్ద దేవాలయం ఉండేది. ఏం దేవాలయం? వేణుగోపాల స్వామి దేవాలయం. ఏం చేసారు దాన్ని? ఏం చేసిరు? ఎండోమెంట్లో కలిపారు. ఎన్నడు? రెండు వేల ఎనిమిదిలో. ఇవాళ ఏడు రెండు వేల ఇరవై ఐదులో ఉన్నారు. ఒక్కసారి వేణుగోపాల స్వామి గుడి ఎట్లుందో మెదక్లో పోయి చూడు. చూసిరా? చూసిరా? అప్పుడు ఎట్లుండే రెండు వేల ఎనిమిది కంటే ముందు? ఎండోమెంట్లో తీసుకున్నాక ఇప్పుడు ఎట్లయింది ఒకసారి చూడు. కనీసం ఊడ్చేటోళ్ళు, కనీసం ధూపదీప నైవేద్యాలు చేసేటోళ్ళు, గుడి బాగోగులు చూసేటోళ్ళు ఎవరైనా కనబడుతున్నా? నేను మహారాష్ట్రలో మాలేగావో ఇంకోటో ఇంకోటో మాట్లాడితే మాకేందని అనుకుంటుండొచ్చు మీరు. ఈ మెదకులే కదా రెండు వేల ఎనిమిదిలో ఎవరు అధికారంలో ఉండే? రెండు వేల ఎనిమిదిలో ఎవరుండే? కాంగ్రెస్. అప్పుడు మీ ఊళ్ళోనే తీసుకున్న ఒక గుడిని ఎండోమెంట్ కిందికి. ఆ గుడి పచ్చగుందా? పచ్చగున్న గుడి తోరణాలు ఎండిపోయినాయా? ఒక్కసారి మీరు అర్థం చేసుకోవాలి. ఇలా కనీసం దీపం పెట్టేటువంటి పరిస్థితి లేదు. ఏడుపాయలు జలం దశతో అంటే ఏడుపాయలు ఉంటుంది. ఎవరు ఏం చేసిరో, పాత ప్రభుత్వం ఏం చేసిందో, కొత్త ప్రభుత్వం ఏం చేసిందో మీకు అందరికీ తెలుసు. నేను మీకు రాజకీయాలు మాట్లాడడానికి రాలేదు. వాళ్ళున్నా వీళ్ళున్నా ఎవరున్నా ధూపదీప నైవేద్యాలు జరగాల్సిన గుళ్ళల్లో జరుగుతలేవు, ఇయ్యాల్సిన డబ్బులు ఇస్తలేరు. ఏమైనా జరంతా నడుస్తున్నాయి. నలుగురు కలిసి నాలుగు రూపాయలు జమ అయినాయి అంటే అర్జెంటుగా వచ్చేది ఎవరు? ఎండోమెంట్ వాళ్ళు వస్తున్నారు. సో మనకు ప్రభుత్వంతో పంచాయతీ కాదు. నివేదికలు ఏమైనా తప్పుంటే చూడండి. ఎవరైనా గుడి సొమ్ముని తింటే వాళ్ళు గుడి దేవుడు చూసుకుంటాడు. ఏమైనా పైసలు అవకతవకలు చేసిరని మీకు అనుమానం ఉంటే లెక్కలు అడుగుండ్రి. కమిటీ బాగాలేకపోతే ఏడాదికో రెండేళ్లకో మూడేళ్లకో కమిటీలు మార్చుకోండి. ఇట్లా ఊళ్ళందరూ కూర్చొని లెక్కలు అడుగుండి చూడండి. అంతేగాని ఏదో ఒక కుంటి సాకు చూపించి రెండు వేల ఎనిమిదిలో వేణుగోపాల స్వామి గుడిని తీసుకున్నట్టు ఇలా రెండు వేల ఇరవై ఐదులో ఈ గుడిని తీసుకుంటే ఈ గుడి పరిస్థితి అట్లా కాదు. ఎందుకంటే జగత్ రక్షకుడు శ్రీరామచంద్రుడు కాబట్టి ఆలస్యమైన భారతదేశం విగ్రహం తనను తాను ఎట్లా రక్షించుకోవాలో ఆ రఘురామునికి బాగా తెలుసు కాబట్టి తప్పకుండా కాపాడతాడు, గుడిని కూడా కాపాడతాడని చెప్పి ఈ సందర్భంగా నేను మీకు అందరికీ తెలియజేస్తాను. ఇలా పార్లమెంట్ వాయిదా పడ్డది. మాకు దురదృష్టం ఏంటంటే మేము పార్లమెంట్ హౌస్ లోపల ఉంటే మాకు సిగ్నల్స్ ఉండేవి. భోజనానికి మేము బయటకు వస్తున్న సందర్భంగా శ్రీనివాస్ కంటిన్యూస్ గా మిస్ కాల్స్ పడుతున్నాయి. శ్రీను ఫోన్ చేసి నేను ఒకటే మాట చెప్పిన, నాకు తెలియదు స్పీకర్ ఆన్ చేసి ఇవన్నీ అవుతున్నాయి నాకు తెలియదు. నేను ఒకటే మాట చెప్పిన, నేను మాట్లాడుతున్న ఒకసారి ఫోన్ ఇవ్వమంటే మాట్లాడడానికి ఇష్టపడిన అధికారిని ముందు బయటికి పంపించమని చెప్పి, మెదక్ ఎంపీ మాట్లాడుతా అంటే మాట్లాడమన్నందుకు బయటికి పంపించారు. ఇందాక ఏం చెప్పిన వాళ్ళు, ఇలా మన పదకొండు గంటలకు ఎంపీ గారు వస్తే ఇష్యూ అవుతుందని తెల్లారుజామునే దొంగతనంగా వచ్చి చేసుకొని పోయింది. వాళ్ళకి తెలుసు ఇవాళ రేపు రెండు రోజులే ఉంటాడు ఎంపీ గారు. జనానికి అందరూ ఆఫీసర్లు అందరూ ఇంటికి పోతారు, శనివారం ఆదివారం సెలవు, మేము దొరక తెలియజేస్తూ నేను ఆయన మాట్లాడాలన్న తర్వాత కమిషనర్ తోటి మాట్లాడతాను, ఇది అన్యాయం అని చెప్తాను. మనిషి శిక్షించలేకపోతే దేవుడే శిక్షిస్తాడని అనుకుంటారు. కాబట్టి తొందరపడి తప్పుడు నిర్ణయాలు తీసుకోకండి. నిజంగా ఎండోమెంట్ అధికారులకు ఈ గుడికి సంబంధించి ఏమన్నా లెక్కలు కావాలన్నా ఇంకేమైనా వివరణలు కావాలన్నా ఒక పది రోజులు డేట్ ఇచ్చి మాకు చెప్పుండ్రి, అందరం వస్తాం, కూర్చుంటాం, సమస్యను సామరస్యంగా పరిష్కరించుకుందాం అని అడుగుతున్నాం తప్ప దేవాలయాల పేరిట మీరు ఇట్లా దుర్మార్గమైనటువంటి పని చేస్తే ఖచ్చితంగా ఏం దాకైనా కొట్లాడేందుకు రామభక్తులు భారతీయ జనతా పార్టీ వెనుకకు పోదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, కొంత ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా కమిషనర్ తోటి సంబంధిత మంత్రి గారితో మళ్ళీ ఇప్పుడు మాట్లాడేందుకు ప్రయత్నం చేస్తాను. కాని పక్షం ఉంటే వచ్చే వారమైన మండే తర్వాత కమిషనర్ దగ్గరికి మంత్రి గారి దగ్గరికి ఒక టీమ్ గా డెలిగేషన్ గా మిమ్మల్ని తీసుకొని పోయి ఇక్కడ జరిగినటువంటి పొరపాట్లని మంత్రి గారికి చెప్పి న్యాయం చేయాలని అడుగుదాం. న్యాయం జరగకపోతే ఏం చేయాలో మనందరికీ తెలుసు, అట్లే కొట్లాడతాం. అమ్మ అడగకపోతే బొమ్మ పెట్టదట. అడగడం ముందు మన ధర్మం, అడుగుదాం. అడగకపోతే అప్పుడు అడిగిన తర్వాత కూడా మన సమస్య పరిష్కారం కాకపోతే ఏం చేయాలి, ఎట్లా కొట్టాలి అనే విషయంలో మీ అందరి నిర్ణయమే తుది నిర్ణయం. మీతో పాటు కాషాయం కట్టేసుకున్నటువంటి ఒక రామభక్తుడిగా నేను కూడా మీతో పాటు నడుస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన కమిటీ పెద్దలకి, భక్తులందరికీ, మీడియా మిత్రులందరికీ కూడా మరొకసారి నమస్సుమాంజలి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సగం మంది అంటే లేరు.